కాకినాడ ఎన్ఎఫ్సిఎల్ రోడ్ 2, 3వ డివిజన్లలో జిల్లా బీజేపీ మీడియా ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి నారాయణరావు, పక్కి మణిబాల ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా సీనియర్ నాయకులు పైడా భావన ప్రసాద్ జాతీయ జెండాను ఎగురవేశారు. భారత ప్రధాని నరేంద్ర మోడీ తీసుకొచ్చిన సంస్కరణల కారణంగా నేడు భారతదేశం ప్రపంచ దేశాలు చూసే స్థాయికి ఎదిగిందని బీజేపీ సీనియర్ నాయకులు పైడా భావన ప్రసాద్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ నాయకులు తుమ్మలపల్లి నాని, పెద్దిరెడ్డి రవికిరణ్, తుమ్మల పద్మజ, చోడిశెట్టి రమేష్, కాలా ధనరాజు, అప్పాజీ, పక్కి మణిబాల, జనసేన సీనియర్ నాయకులు సంగిశెట్టి రాంబాబు జాతీయ జెండాలు పట్టుకుని జాతీయ గీతాలను ఆలపించారు. అనంతరం స్వీట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పైడా భావన ప్రసాద్, పక్కి మణిబాల, పెద్దిరెడ్డి రవికిరణ్లు మీడియాతో మాట్లాడారు.
ప్రతినిధి వారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి స్వాతంత్ర దినోత్సవ వేడుకలకి అందరూ హాజరవడం జరిగింది. ఈ సందర్భంగా మనం మన దేశ స్వాతంత్రం కోసం పోరాడినటువంటి అనేకమైన వీరులు, శతాబ్దాలు పైగా 1000 సంవత్సరాల బానిసత్వంలో మగ్గిపోయినటువంటి భారత జాతి 1000 సంవత్సరాల పోరాటం, అది గజనీలు, మొహమ్మద్లు, తుగ్లక్లు, సుల్తాన్లు, అక్బర్లు, బాబర్లు, బ్రిటిషు, డచ్, పోర్చుగీసు ఇటువంటి అనేకమైన దురాక్రమదారులు భారతదేశాన్ని కబలించి ఈ యొక్క ఆస్తుల్ని, ఇక్కడ సంస్కృతిని, ఇక్కడ ఉన్న సంపదని మొత్తం లూటీ చేసి దేశాన్ని నాశనం చేశారు. అటువంటి దురాక్రమదారులపై పోరాడినటువంటి అనేకమైన వీరులు మన కాకినాడ వాసి ఇక్కడ చదువుకుని విద్యాభ్యాసం చేసినటువంటి అల్లూరి సీతారామరాజు గారి నుంచి, బులుసు సాంబమూర్తి గారి నుంచి, భయంకరాచారి గారి నుంచి, మద్దూరు అన్నపూర్ణ గారి గురించి, అలాగే అనేకమైన జాతీయ స్థాయిలో సుభాష్ చంద్రబోస్ గారు, మహాత్మా గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, అనేక మంది వారి జీవితాల్ని, వారి ఆస్తుల్ని, వారి ప్రాణాల్ని పణంగా పెట్టి వారి జీవితాలను అర్పించి మన కోసం, మన తరాల కోసం, మన భావి తరాల కోసం త్యాగం చేశారు. ఆ త్యాగమూర్తులను స్మరించుకుంటూ వారైతే స్వాతంత్రానికి, భారతదేశం కోసం ప్రాణాలు అర్పించారు. మనం ప్రాణాలు అర్పించవలసిన అవసరం లేదు. మన జీవించి భారతదేశం యొక్క పురోగతికి ఏ కళ్ళైతే కన్నారో, ఏదైతే 2047 కల్లా భారతదేశాన్ని ఒక సుసంపన్నమైన దేశంగా, సమృద్ధివంతమైన దేశంగా సంకల్పించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ముందుకు వెళ్తున్నారో ఆ మహాయజ్ఞంలో మనందరం పాల్గొని ఆ యొక్క లక్ష్య సాధన చేయటం ద్వారానే మన మహనీయులు స్వాతంత్ర సమరయోధుల యొక్క ఆకాంక్షల్ని పరిరక్షించే వాళ్ళు అవుతాం. ఆ రకంగా ప్రతి భారతీయుడు ముందుకు రావాలని చెప్పి కోరుకుంటూ జై హింద్.
7 ఆగస్టు 15వ తేదీని మనం స్వాతంత్రం జరుపుకుంటున్నాము. ఒకరోజు ముందుగా 1947 ఆగస్టు 14న పాకిస్తాన్ మనతోటి మనకన్నా ఒకరోజు ముందు స్వాతంత్రం తీసుకుంది. మనందరికీ తెలిసిన భారతదేశం ప్రగతి ఎలాగున్నది, పాకిస్తాన్ ప్రగతి ఎలాగున్నది. పాకిస్తాన్కి ఏ రోజుకి ఆ రోజు ఏ పక్క దేశం అప్పిస్తే కానీ వాళ్ళ పరిస్థితి రేపటి గురించి ఏమిటి అని ఆలోచించవలసిన పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు.
మన ప్రభుత్వాలు, మన ప్రభుత్వం ఏ రకంగా మన దేశం పురోగతిలోకి వెళ్తుందో మీకు తెలుసును. మనకి స్వాతంత్ర్యం వచ్చేటప్పటికి 83% నిరుపేదలకి మన దేశంలో ఉండేవారు. వాళ్ళ పేదలు ఏ రకంగా ఉన్నారో, పరిస్థితులు ఎలాగ ఉన్నాయో ఒక్కసారి ఆలోచించండి. 64వ సంవత్సరం, 63వ సంవత్సరంలో మనకి PL 480 అని చెప్పేసి అమెరికా వారు బియ్యం పంపించవలసిన పరిస్థితిలో మనం ఉండేవాళ్ళం. వాళ్ళ కోపం వచ్చి మేము PL 480 మేము పంపము అని అంటే, అప్పుడు లాల్ బహదూర్ శాస్త్రి గారు మాకు వద్దు, మీది ఇచ్చినా మేము తీసుకోమని చెప్పి ఆయన రిజెక్ట్ చేశారు. అప్పటి నుంచి కూడా మన దేశంలో మనం మన కాళ్ళ మీద మనం నిలబడి ఆహార ధాన్యాన్ని మనం సమృద్ధిగా పండించుకోవటమే కాదు, పక్క దేశాలకు కూడా మనం గిఫ్ట్లు ఇస్తున్నాము. అటువంటి పరిస్థితిలో ఉంది. కాయధాన్యాలు అవ్వనివ్వండి, వరి ధాన్యాలు అవ్వండి, గోధుమలు అవ్వండి, అన్నిటిని. అదే కాకుండా పారిశ్రామిక రంగంలో చూడండి, ఎలక్ట్రిసిటీ విషయంలో చూస్తే చాలామందికి ఇప్పుడు మనకి ఎలక్ట్రిసిటీ ఎంత